నమస్తే, welcome to Volga News. AP assembly ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ నెల 12న నారా చంద్రబాబు నాయుడు ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే ఓటింగ్ ప్రశాంతంగా జరిగిపోయింది, కౌంటింగ్ ప్రశాంతంగా జరిగిపోయింది, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార తేదీ కూడా ప్రశాంతంగా ఖరారు చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా కౌంటింగ్లో కొంత గందరగోళ పరిస్థితి నెలకొన్న విషయం కానీ, అయితే రిజల్ట్స్ తర్వాత కొంత గందరగోళ పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఒక్కసారి మనం తిరుపతి పార్లమెంటు స్థానాన్ని ఒకసారి పరిశీలిద్దాం. నిజానికి తిరుపతి పార్లమెంటు స్థానం ysrcp కైవసం చేసుకుంది. కానీ తిరుపతిలో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 7 అసెంబ్లీ స్థానాల్లో కూటమి గెలుపొందడం మనం చూస్తున్నాం. పూర్తిగా అసెంబ్లీ స్థానాల్లో కూటమి గెలుపొందితే పార్లమెంటు స్థానం మాత్రం ysrcp కైవసం చేసుకుంది. అయితే ఇది ఎలా సాధ్యపడింది అనేది చాలా మందికి వస్తున్న ఒక ప్రశ్నగా మనం చూడొచ్చు. అయితే కూటమి ఈ 7 స్థానాల్లో ఎంత మెజారిటీతో గెలుపొందిందో ఒకసారి మనం పరిశీలిద్దాం. ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం 2,06,000 క్రాస్ ఓటింగ్ జరిగినట్టు మనకి తిరుపతిలో తెలుస్తోంది. అంటే ఇది సాధ్యమా అనేది చాలా మంది క్వశ్చన్ అనమాట. అంటే పార్లమెంటులో ysrcpకి ఓటేసిన వాళ్ళు కూటమికి మనకి అసెంబ్లీలో ఏ విధంగా ఓటేశారు, ఇంత క్రాస్ ఓటింగ్ ఎలా జరిగింది, అసలు ఇంతకుముందు ఇలా జరిగిందా అనేది చాలామంది ఒక అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే దీన్ని అనుమానం అని చెప్పే కంటే ఒక గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. మనం ఒకసారి ఆ తిరుపతిలో ఏ ఏ నియోజకవర్గాలు ఉన్నాయో ఒకసారి మనం పరిశీలిస్తే తిరుపతిలో తిరుపతి, గూడూరు, సూళ్లూరుపేట, సత్యవేడు, శ్రీకాళహస్తి, వెంకటగిరి, సర్వేపల్లి మొత్తం 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాల్లో టీడీపీకి వచ్చిన మెజారిటీ ఒకసారి మనం గమనిస్తే తిరుపతిలో 61,956 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందడం జరిగింది. అలాగే గూడూరులో 21,192 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందడం జరిగింది. ఇక సూళ్లూరుపేటలో కూడా 29,115 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందారు. ఇక సత్యవేడులో 3,739 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందారు. శ్రీకాళహస్తిలో 43,304 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందారు. వెంకటగిరిలో 16,294 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందారు. ఇక సర్వేపల్లిలో 16,288 ఓట్ల మెజారిటీతో కూటమి అభ్యర్థి గెలుపొందారు. ఈ విధంగా 7 స్థానాలకి 7 స్థానాలు తిరుపతిలో టీడీపీ కూటమి కైవసం చేసుకోవడం జరిగింది. అయితే పార్లమెంటు స్థానంలో మాత్రం ysrcp తన సత్తా చాటింది. అయితే ఇది ఎలా సాధ్యమైంది అనేది చాలా మందికి వస్తున్న ఒక అనుమానం. అసెంబ్లీలో వచ్చిన పూర్తిగా జనం అసెంబ్లీలో టీడీపీ కూటమికి పట్టం కట్టిన వారు అసలు పార్లమెంటు స్థానం ysrcpని ఎందుకు ఎంచుకున్నారు అన్నది ఎవరికీ అర్థం కాని ఒక ప్రశ్నగా ఉంది. జనరల్గా అయితే ఓటర్స్ అంటే పార్లమెంటు స్థానం కేంద్రంలో ఎవరైతే అధికారం చేపట్టాలని వారు కోరుకుంటున్నారో వారికి ఓటేయడం జరుగుతుంది. అసెంబ్లీ స్థానాల్లో మాత్రం వీళ్ళకి లోకల్గా ఏ పార్టీ అయితే వారు మొగ్గు చూపుతున్నారో వారికి ఓటేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ పూర్తిగా భిన్నంగా మనకు కనబడుతోంది. ఇక తిరుపతిలో పార్లమెంటు స్థానంలో ఎవరెవరు పోటీ చేశారు, ఎంత మెజారిటీతో గెలుపొందారు కూడా ఒకసారి మనం చూసుకుంటే తిరుపతిలో ysrcp తరపు నుంచి మధ్యలో gurumurthy పోటీ చేయడం జరిగింది. ఇక బీజేపీ తరపు నుంచి అంటే బీజేపీ అంటే కూటమి అభ్యర్థిగా వెలగపల్లి వరప్రసాదరావు పోటీ చేయడం జరిగింది. ఇక కాంగ్రెస్ తరపు నుంచి చింతా పోటీ చేయడం జరిగింది. అయితే మనకి తిరుపతి పార్లమెంటు స్థానం ysrcp గెలుపొందిన విషయం తెలిసిందే. అయితే మధ్యలో gurumurthyకి 6,32,228 ఓట్ల మెజారిటీ వచ్చిందనమాట. అంటే ఏకంగా 46.20% ఓట్ షేర్ ఈయనకు రావడం జరిగింది. ఆ విధంగా ఆయన గెలుపొందారు. ఇక బీజేపీ వెలగపల్లి వరప్రసాదరావుకు 6,17,659 ఓట్లు పోలయ్యాయి. అయితే ఈయనకి వచ్చి ఓట్ షేర్ చూసుకుంటే 45.13% ఓట్ షేర్ అయితే వచ్చింది. ఇక కాంగ్రెస్ చింతామోహన్కి అయితే 65,523 ఓట్లు వచ్చాయి. ఈయన 4.78% ఓట్ షేర్ అయితే సాధించడం జరిగింది. ఈ విధంగా మనకి gurumurthy మెజారిటీ మనం చూసుకుంటే 14,569, అంటే ఓట్ షేర్లో 1.06 ఓట్ షేర్ అయితే సాధించి ఇక్కడ తిరుపతి పార్లమెంటు స్థానాన్ని gurumurthy కైవసం చేసుకోవడం జరిగింది. అయితే అసెంబ్లీలో పూర్తిగా 7 స్థానాల్లో ఏమాత్రం సత్తా చాటని ysrcp ఏ విధంగా పార్లమెంట్లో సత్తా చాటింది అంటే ఇక్కడ ఏమైనా అభ్యర్థికి లోకల్గా అంతా ప్లస్ పాయింట్స్ ఉన్నాయా, లేదంటే అభ్యర్థికున్న ఒక మంచి పేరు, లేదంటే ఆయన మీద ఉన్న ఒక నమ్మకంతో ఏమైనా ప్రజలు పార్లమెంటు స్థానాన్ని ysrcpకి కట్టబెట్టడం జరిగిందా అనేది చూడాలి. అలాగే అసెంబ్లీకి అభ్యర్థుల ఎంపికలో ఏమైనా జగన్ తడబడ్డారా, అది కూడా ఒక రీజన్ అయి ఉండొచ్చు. ఎందుకంటే ysrcpకి ఫ్యాన్స్ కూడా చాలామంది ysrcp అభ్యర్థులను చూసి ఓటు వేయలేదు అని కూడా చాలా కామెంట్స్ మనకు వినిపించాయి. అసలు ఎక్కడ తప్పు జరిగిందో, అసలు ఓటర్స్ ఎలా ఆలోచించారో, ఇంత క్రాస్ ఓటింగ్ ఎలా జరిగిందో అనేది అయితే ఇంకా తెలియని విషయం. మనం చూసుకుంటే రిజల్ట్స్ తర్వాత వైసీపీ అధినేత జగన్ మాట్లాడుతూ కూడా చాలా అనుమానాలు ఉన్నాయి, బట్ రుజువులు సాక్ష్యాధారాలు లేనిదే మనం ఏది మాట్లాడకూడదు అని కూడా ఆయన చెప్పడం జరిగింది. మరి ఇలాంటి క్రాస్ ఓటింగ్ అంటే ఇలాంటి కొన్ని రిజల్ట్స్ వల్లే ఈ విధంగా జగన్ వ్యాఖ్యానించారని కావచ్చు, అది కూడా ఒక రీజన్ కావచ్చు. అయితే జగన్ అన్నట్టు ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా ఎవరు ఎవరి మీద ఎలాంటి కామెంట్ చేయకూడదు కాబట్టి ఇది అయితే ఒక క్వశ్చన్గానే ఉంది. చూడాలి అసలు అంటే ప్రజలు ఈ విధంగా ఎలా ఆలోచించారు. కొన్ని రోజుల్లో అయితే క్లారిటీ వస్తుంది. ఇలాంటి నియోజకవర్గాలు ఇంకా కొన్ని ఉన్నాయి, వీటన్నింటి మీద కూడా కొన్ని రోజుల్లో అయితే అంటే జగన్ ఇప్పటికే సమీక్ష నిర్వహిస్తున్నారు. అసలు ఓటర్లు ఏమనుకుంటున్నారు, క్రింది స్థాయి కార్యకర్తలందరితో కలిపి జగన్ ఇప్పటికే నిన్న సమీక్ష నిర్వహించడం జరిగింది. వీటన్నింటిపై కూడా ఒక క్లారిటీ వచ్చి మున్ముందు ఎలా ముందుకు వెళ్ళాలి, పార్టీని సంస్థాగతంగా ఏ విధంగా మళ్ళీ నిర్మించుకోవాలి అన్న దానిపై ysrcp ఫోకస్ చేయడం అయితే జరిగింది. చూద్దాం మున్ముందు ఏం జరుగుతుందో. Keep watching Volga News.